రానున్న 2 రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఉరుములు, మెరుపులతో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. నిన్న మియాపూర్లో అత్యధికంగా 13.5 సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. గడిచిన 10 ఏళ్లలో వేసవిలోనే రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదు కావడం గమనార్హం. ఉదయం వేళల్లో పొడి వాతావరణం, సాయంత్రం వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కాగా నిన్న కురిసిన వర్షానికి సగం నగరం అంధకారంలో ఉండిపోయింది. పలు ప్రాంతాల్లో 7 నుంచి 8 గంటల విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఫోన్లు స్విచ్ ఆఫ్ కావడంతో పాటు ఇంటర్నెట్ వ్యవస్థ పని చేయకపోవడంతో కొన్ని ప్రాంతాల్లో సంబంధాలు తెగిపోయాయి. నిన్న కురిసిన వర్షానికి బాచుపల్లిలో ఓ రిటైనింగ్ వాల్ కూలి ఏడుగురు కూలీలు మృతి చెందిన విషయం తెలిసిందే. అలాగే Kukatpally, Balaji Nagar, KPHB colony, Quthbullapur, Miyapur, Serilingampally, Yellareddy, Yousufguda Ganapathi complex, SR Nagar, BK Guda, Kothapet, new Nagole, Banjara Hills, Attapur ప్రాంతాల్లో గంటల కొద్దీ విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పలు చోట్ల ఈదురుగాలులకు చెట్లు, కొమ్మలు విరిగిపడి ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈదురుగాలులకు హైదర్గూడలో విద్యుత్ స్తంభం విరిగిపోయింది. రోడ్ నెంబర్ 12 బంజారాహిల్స్ సబ్స్టేషన్లో పవర్ ట్రాన్స్ఫార్మర్పై చెట్టు విరిగిపడింది. నిన్న హైదరాబాద్లోని పడిన వర్షం వాతావరణం ప్రస్తుతం ఇలా నెలకొంది.